శుభోదయం, అందరికీ నమస్కారం. నేను వీలైనంత వరకు మీరేమైనా అనుకోండి, బోర్ కొట్టిస్తున్నాడు అని అయినా అనుకోండి, ముఖ్యంగా మన సనాతన హిందూ ధర్మాన్ని అనుసరించి ఉన్నటువంటి భారతీయులను మరీ మరీ విసిగిస్తా, మీరేమైనా అనుకోండి. ఎందుకంటే మన భరత ఖండములో నిజమైన జీవితం, ఆధ్యాత్మిక పరమైన జీవితం జీవించాలంటే ప్రతి భారతీయుడు భగవద్గీతను చదవాలి. చదవడమే కాదు, దాని సారాన్ని శ్రీకృష్ణ పరమాత్మల వారు ఎందుకు కురుక్షేత్ర సంగ్రామ సం మధ్యలో అర్జునుని శిష్యునిగా చేసుకుని భగవద్గీతను విశ్వానికి, విశ్వ మానవాళికి అందించారనే విషయం మీద మీకు అవగాహన రావాలి. ఇది ఎవరో సన్యాసులకు, ఋషులకు, యోగులకు సంబంధించినది కాదు. భగవద్గీత ఒక సామాన్య మానవుని జీవితాన్ని నిర్దేశిస్తుంది. సామాన్య మానవుని జీవితానికి సంబంధించినది శ్రీమద్ భగవద్గీత. కాబట్టి చదువు వచ్చినా, సంస్కృతం వచ్చినా రాకపోయినా భగవద్గీతను వినాలి, కనీసం వినాలి. వీలైతే అక్షరజ్ఞానం ఉన్నవాళ్ళు భావాలను చదువుకోవాలి. ప్రతి శ్లోకానికి ఒక అర్థము, అంతరార్థము ఉంటుంది, చదువుకోవాలి. లేదు శ్లోకాలను చదవగలిగిన వాళ్ళు, ఎందుకంటే చిన్నతనంలో మేము అమరకోశము కంఠస్థం చేశాం. అది అమరకోశం యొక్క ప్రభావంతో నేను ఈరోజు సంస్కృతాన్ని చదవగలుగుతున్నాను. అర్థం పద పద విభజన చేసి అర్థం చేసుకుంటానో లేదో కానీ భావాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాను. కాబట్టి చాలండి ఆ మాత్రము. ఈరోజు మీ అందరికీ ఒక చక్కని శ్లోకాన్ని వినిపిస్తా, భావాన్ని వివరిస్తా. మీరు ఈ శ్లోకాన్ని విని నేను ఎలా చదువుతానో గమనించండి. ఎందుకంటే అబ్జర్వేషన్ is very important. పసిపిల్లలు పెద్దలను బాగా గమనిస్తారు. పెద్దలు మాట్లాడే విధానాన్ని, అక్షరాలు పలికే విధానాన్ని, ఆ బాడీ లాంగ్వేజ్ అంటారే, ఆంగికాన్ని, చేతులు ఎలా తిప్పుతారు, ముఖ కవికలు ఎలా మారుస్తారు, కనుబొమ్మలు ఎప్పుడు పైకి లేపుతారు, కనులు ఎప్పుడు విశాలమవుతాయి అనే విషయాలను చిన్నపిల్లలు బాగా గమనిస్తారు. కాబట్టి చిన్నపిల్లలు కూడా ఈ శ్లోకాన్ని చూడాలి. నేను చదివేటప్పుడు నా వైపు చూడాలి, శ్లోకాన్ని కూడా వినాలి. ఇది భగవద్గీత పదమూడవ అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, చాలా కఠినమైనది. దీనిలో ఒక మంచి శ్లోకాన్ని చదువుతాను, వినండి. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహోస్మిన్ పురుషః పరః. శ్లోకం చదివినప్పుడు ఏమీ నాకు అర్థం కాలేదు అనిపిస్తుంది కదా మీకు కూడా. కానీ ఈరోజు భగవద్గీత గ్రంథాలు చాలా చక్కగా పద విభజన చేసి, మనకు అర్థం కానప్పుడు పద విభజన చేసి ప్రతి పదానికి అర్థాన్ని వివరిస్తూ చివరిలో భావాన్ని కూడా వివరిస్తారు. కాబట్టి భావం ముఖ్యం. భాష ఎంత కఠినమైనా మనకు భావం తెలియాలి. ఆ తెలుసుకునే ప్రయత్నంలో మనము కృషి చేయాలి, కష్టపడాలి. ఇప్పుడు ఆ శ్లోకం యొక్క భావం చెప్తాను, వినండి. ఈ దేహమునందున్న, చూడండి, మన దేహమునందున్న ఆత్మ వాస్తవముగా నిజముగా పరమాత్మయే. వాళ్ళ మనసులో ఆత్మలో ఉండేది ఎవరు? పరమాత్మయే. అతడు సాక్షీభూతుడగుట వలన, ఆ పరమాత్ముడు సాక్షీభూతుడగుట వలన ఉపద్రష్ట అనియు, యథార్థ సమ్మతినిచ్చువాడగుట వలన అనుమంత అనియు. అనుమంత ఈ పదం చాలా కీలకం. అన్నింటినీ ధరించి పోషించువాడు అగుట వలన భర్త అనియు, జీవరూపములో భోక్త అనియు, బ్రహ్మాదులకును స్వామి అగుట వలన మహేశ్వరుడు అనియు, సచ్చిదానంద ఘన స్వరూపుడగుట వలన పరమాత్మ అనియు పిలువబడుతున్నాడు.
మన ఆత్మలో ఉన్నటువంటి ఆ పరమాత్ముడు శుద్ధ సచ్చిదానంద ఘన స్వరూపుడగుట వలన పరమాత్మ అని పిలువబడుతున్నాడు. ఎంత గొప్ప మాట అండి. కాబట్టి భగవద్గీతలో పరమాత్మ గురించి తెలుసుకునే ప్రయత్నంలో మనము తప్పకుండా కృషి చెయ్యాలి, చేసి తీరాలి. అనుమంత అనే పదం చాలా కీలకమైనది. ఏమి ఈ అనుమంత అంటే యథార్థముగా, నిజముగా, సత్యముగా, పరమ సత్యముగా సమ్మతిని ఇచ్చేవాడే పరమాత్ముడు. అతన్నే అనుమంత. అనుమతి, అనుమంత అంటే అనుమతిని మనకిచ్చేటువంటి వాడు. యథార్థముగా అనుమతిని సమ్మతిని ఇచ్చువాడు అగుట వలన పరమాత్ముని మనము అనుమంత అని పిలుస్తాం. కాబట్టి ఆ సచ్చిదానంద ఘన స్వరూపుడు మన మనసులో ఎప్పుడూ ఉండి తీరుతాడు. కాకపోతే ఆత్మజ్ఞానం అంటే అదే, మన ఆత్మతత్వాన్ని. ఈ శరీరముందే మిథ్య, ఆత్మ మాత్రమే సత్యం. ఎందుకంటే ఆత్మ పరమాత్మ ఒక్కటే. శుభం భూయాత్.